Sir నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కింగ్డమ్ సినిమా ఇంకొన్ని రోజుల్లో అయితే రిలీజ్కి అయితే సిద్ధంగా ఉంది. ఈ సినిమా కొన్ని రోజుల క్రిందట ఒక స్టోరీ వైరల్ అయిపోయింది. ప్రత్యేక ఈలంకు సంబంధించిన సన్నివేశాలను ఆ కాన్సెప్ట్ ఇందులో వాడబోతున్నారని చెప్పేసి దాని మీద మనం కూడా ఒకటి డిస్కస్ చేసాం. అయితే ఇప్పుడు ట్రైలర్ రిలీజ్ అయింది కదా, మరి ఆ ఏదైతే ప్రత్యేక ఈలం ఉందో దానికి సంబంధించి ఈ సినిమాలో ఉండబోతుందా, ఉంటే ఏ తరహాలో చూపించబోతున్నారు, దానికి సంబంధించి ట్రైలర్ చూస్తే స్టోరీ ఏ విధంగా ఉంటుందని అర్థం చేసుకోవచ్చు అంటారు సార్?
అంటే తమిళ ఈలము అక్కడి నుంచి శరణార్థులు వచ్చి కన్యాకుమారి ప్రాంతాల్లో తలదాచుకోవటం, ఇవన్నీ ఇంతకుముందు రాజమౌళి గారు ఒక సినిమాలో వాడాడు. అందులో కూడా అన్నదమ్ముల ఘర్షణే ఉంటుంది.
ఓకే.
అయితే అది వేరే తరహా ఘర్షణ. ఇక్కడ ఒక డైలాగ్ ఉంది ట్రైలర్లో, నీ అన్న ప్రస్తుతం చాలా దుర్మార్గమైన ప్రపంచానికి రాజుగా ఉన్నాడు, నువ్వు అతనితో తలబడబోతున్నావు అని ఒక డైలాగు. దాని మీద హీరో గారి రియాక్షను ఉంది. అంటే ఒక ఒక ప్రత్యేక అంటే ప్రజలకు తెలియని లోకాలని ఆవిష్కరించడం అనేది పాన్ ఇండియా ఫార్ములాగా నడుస్తోంది ఇప్పుడు. ఆ ఫార్ములాలో భాగంగా నేను ఒక ప్రపంచాన్ని, కొత్త ప్రపంచాన్ని చూపించబోతున్నాను అని డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి 2-3 సందర్భాల్లో అన్నాడు. ఈ ప్రత్యేక ప్రపంచం ఏమిటి అని చూస్తే ఫైనల్గా ఈయన జాఫ్నా ఏరియాని ఎంచుకున్నట్టుగా కనిపిస్తోంది. ఈ జాఫ్నా ఏరియాని ఎంచుకోవటము, అలాగే తమిళ ఈలం కోసం జరిగిన పోరాటము, ఆ పోరాటాన్ని అణిచివేసిన పద్ధతి, ఈ పోరాట నేపథ్యంలో జరిగినటువంటి అనేక సంఘటనలు, రాజీవ్ గాంధీ హత్య, రాజీవ్ గాంధీ మీద ఒక సింగలియన్ జరిపిన దాడి, ఈ సంఘటనలన్నీ బేరీజు వేసుకుంటే ఆ రోజున సోవియట్ రష్యా చేతిలో కీలుబొమ్మగా ఉన్నటువంటి రాజీవ్ ప్రభుత్వం, వీటన్నిటినీ క్యాలిక్యులేట్ చేసి చూసుకుంటే చాలా కొంచెం ఇబ్బందికరమైనటువంటి ఏరియాలోకి ఈ కథ తీసుకెళ్ళినట్టుగా మనకు అర్థమవుతుంది.
ఓకే.
ఇక్కడ రాజీవ్ గాంధీ మీదే ఆయన అక్కడికి వెళ్ళినప్పుడు సైనిక వందనం జరుపుతుండగా ఒక సైనికుడు తుపాకీ వెనక్కి తిప్పి ఆయన మీద దాడికి ప్రయత్నం చేయటం అనేది చూసాం మనం. అది ఆ సంఘటన ఎందుకు జరిగింది, తిరిగి అదే ప్రాంతానికి చెందినటువంటి ఎల్టీటీఈ డిజైన్ చేసినటువంటి ఒక ప్రోగ్రాంలో ఒక ల్యాండ్ అంటే మానవ బాంబుతో ఎందుకు రాజీవ్ గాంధీని తొలగించారు, రాజీవ్ గాంధీ మీద వీళ్ళకంత ద్వేషం ఏమిటి, ఆ పెరేడ్లో తుపాకీ పెట్టి ఆయన కొట్టాల్సినంత ద్వేషం వాళ్ళకేమిటి అనేది అంచనా కడితే చాలా సున్నితమైన అంశాలు ఉన్నాయి అక్కడ.
ఓకే.
ఈ సున్నితమైన అంశాలన్నీ ఇప్పటికీ వాళ్ళ మనసుల్లో ఉన్నాయి. అది ఏదో ఇప్పుడు ఎల్టీటీఈ లేదు, అసలు ఆ ఉద్యమమే లేదు, అంతా అయిపోయింది, అణగారిపోయింది అని చెప్పుకున్నప్పటికీ జాతి పోరాటాలు అణిగిపోవు, అణిచివేశామని అనుకుంటారు అంతే.
దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. పంజాబ్లో ఈ ఇటీవల కాలంలో కూడా ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ మీద, ఇందిరాగాంధీ మీద ఆ నెగిటివ్ ఫీలింగ్, బింద్రన్వాలేని చంపడం కోసం వాళ్ళు స్వర్ణ దేవాలయం మీద జరిపిన దాడి తాలూకా ప్రభావం ఇప్పటికీ వాళ్ళ మనసుల్లో పచ్చిగానే ఉంది. చాలా సందర్భాల్లో అది ఎక్కడో చోట వ్యక్తం అవుతుంది. కెనడా లాంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి పంజాబీ వ్యాపార కుటుంబాలు కలిసి కూర్చుని మాట్లాడుకున్న సందర్భంలో కూడా ఈ ప్రస్తావన వచ్చింది.
ఓకే.
అలాగే తమిళ ఈలం ఇష్యూ అనేది ఇప్పుడు పాతబడిపోయింది, అంతా అణిచిపోయింది, ప్రభాకరాన్ని చంపేశారు, బాలసింగం వీళ్ళెవరూ లేరు ఇప్పుడు కాబట్టి అనుకుంటే కుదరదు. ఎందుకు జరిగింది? యాక్చువల్గా తమిళ ఈలం ఇష్యూని వాడుకుని శ్రీలంకని కంట్రోల్లోకి తీసుకోవాలి అనేటువంటి ఒక ప్రయత్నం జరిగింది ఇటు నుంచి. ఆ ప్రయత్నంలో భాగంగానే తమిళ ఈలం కోసం పనిచేస్తున్నటువంటి వివిధ గ్రూపుల్ని కలిసి తమిళనాడు ప్రభుత్వం ద్వారా కలిసి మాట్లాడటం కేంద్ర ప్రభుత్వం ఒక వ్యూహంగా నడిపింది ఆ టైంలో. రాజీవ్ గాంధీ పర్టికులర్గా ఒక భరోసా కల్పించారు, మేము ఉన్నాము అనేటువంటి ఒక భరోసాని కల్పించి వాళ్ళని దింపి తప్పుకుని మళ్ళీ ఐపీకేఎఫ్ రూపంలో వెళ్ళి ఇండియన్ పీస్ కీపింగ్ ఫోర్స్ అనేటువంటి పేరుతో వీళ్ళు వెళ్ళి అక్కడ దాడులు చేశారు. ఎవరి మీద దాడులు చేశారు? జాఫ్నాలో పర్టికులర్గా తమిళ ఈలం కోసం ఫైట్ చేస్తున్నటువంటి ఎల్టీటీఈ మీద దాడులు జరిగినాయి. ఎల్టీటీఈకి ఆశ్రయం కల్పిస్తున్నటువంటి ఊళ్ళ మీద దాడులు జరిపారు వీళ్ళు. అనేక మందిని హతమార్చారు. దానికి ప్రతీకారమే పెరంబుదూరులో జరిగినటువంటి రాజీవ్ గాంధీ గారి హత్య. ఈ నేపథ్యంలో ఈ కథలో ఒకవేళ జాఫ్నాలో ఉన్నటువంటి వ్యవహారం అంటే మనకి ఒక మిషన్ అప్పచెప్తున్నావు, నువ్వు చాలా ప్రమాదకరమైనటువంటి ప్రాంతానికి వెడుతున్నావు, చాలా ప్రమాదకరమైనటువంటి ఇన్సిడెంట్లు ఎదుర్కొనే అవకాశం ఉంది నువ్వు అని చెప్పేసి ఓ డైలాగ్ చెప్పి ఇక్కడి నుంచి పంపిస్తున్నటువంటి ఒక స్పైగా విజయ్ దేవరకొండను చూపించారు.
ఓకే.
అంటే ఒకవేళ ఐపీకేఎఫ్ ప్రోగ్రాంలో, ఇండియన్ పీస్ కీపింగ్ ఫోర్స్ తాలూకా ప్రోగ్రాంలో భాగంగా ఇతను వెళ్ళి దానికి అనుకూలమైనటువంటి నిర్ణయం గనక సినిమాలో నడిస్తే అది తమిళ ప్రజల మనోభావాలను ఏమైనా గాయపరిచే ప్రమాదం ఉందా? ఉంది అనేది నా ఉద్దేశం. దానికి అనుకూలత లేదు ఇప్పటికీ అక్కడ. ఇప్పటికీ వాళ్ళ మనసుల్లో అక్కడ భారతీయ సైన్యం వెళ్ళి అక్కడ జరిపినటువంటి దౌర్జన్యకాండ మీద వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకు ఉన్నాయి. బయటకి వ్యక్తీకరణ జరగకపోవచ్చు కానీ వాళ్ళ మనసుల్లో ఆ గాయాలు పచ్చిగానే ఉన్నమాట వాస్తవం.
ఆ సున్నితమైనటువంటి ఏరియాలని ఈ కథ ఏవైనా టచ్ చేస్తే డెఫినెట్గా ఈ సినిమాకు ఒక నెగిటివ్ ఒపీనియన్ వచ్చేసే ఛాన్స్ అయితే ఉంది. అలాంటి ప్రయోగం, ప్రయత్నం ఏదన్నా జరిగిందా అనేది ఒక చిన్న సందేహం. ఎందుకంటే ఆ డైలాగ్లో ఆ లీడ్ ఉంది. నువ్వు చాలా ప్రమాదకరమైనటువంటి ప్రాంతానికి వెళుతున్నావు, చాలా ప్రమాదకరమైనటువంటి ఏరియాని టచ్ చేస్తున్నావు, చాలా జాగ్రత్తగా ఉండు అనగానే ఒక దాడి, ఒక వీళ్ళు సైనిక దుస్తుల్లో వీళ్ళు బ్లాస్ట్ చేయటాలు, ఈ సన్నివేశాలు, ఒక ట్రక్ ఇలా తిరగబడిపోవటాలు, ఇలాంటి సన్నివేశాలన్నీ దొరికినాయి. అప్పుడు ఈ డౌట్ మొదలైంది నాకు, మేబీ ఎక్కడైనా అది టచ్ చేసే ప్రమాదం ఉందా ఈ కథలో అని. అందుచేత జాతి పోరాటాల గురించి సినిమాలు తీయదలుచుకున్నప్పుడు ఏ ఆకాంక్షలతో అది మొదలైంది అంటే నెగిటివ్గా చెబితే, అంటే ప్రస్తుతం స్టేట్ ఒక నేరేటివ్ని బిల్డ్ చేసేసింది, ఏం లేదు అంతా అణగారిపోయింది అని. నిజానికి ఇందిరాగాంధీ గారి హత్య జరిగినప్పుడు కూడా అణగారిపోయింది, అణిచేసామనే మూడ్లోనే ఉన్నారు. మేము ఆపరేషన్ బ్లూ స్టార్ ద్వారా మొత్తం అంతా కంట్రోల్లో తెచ్చేసుకున్నాం అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్లో ఆవిడ కూడా ఉండగా ఆవిడ్ని అలా చంపేశారు. అంటే ఆవిడతో రెగ్యులర్ ఆవిడకి అంగరక్షకులుగా ఉన్నటువంటి బియాంత్ సింగ్, సత్వంత్ సింగ్లే ఎందుకు చంపారు ఆవిడ్ని అంటే వాళ్ళల్లో కూడా ఆ గాయం పచ్చిగా ఉండబట్టి ఒక అవకాశం కోసం చూశారు అంతే. ఆ రోజు ఛాన్స్ దొరికింది, లేపేశారు. అంత మాత్రం చేత వాళ్ళు తర్వాత మాట్లాడారు, ఇందిరాగాంధీ మీద పర్సనల్ వ్యతిరేకతలు ఏం లేవు మాకని చెప్పారు. ఆవిడ చాలా మంచిది, యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ ఆవిడ జనరల్ పర్సనల్ లెవెల్లో బాగుండేది, అయినప్పటికీ ఇది మమ్మల్ని డ్రైవ్ చేసింది ఈ కోపం అనేది వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, కోర్టుకి చెప్పారు. పర్సనల్ లెవెల్లో ఇందిరాగాంధీని వాళ్ళు ఏమీ తప్పు పట్టడం కానీ విమర్శించడం కానీ జరగలే. అందుకని జాతి పోరాటాల తాలూకు ఆకాంక్షలు ప్రజల మనసుల్లో అంతర్లీనంగా ఉంటాయి, అవి ఎప్పటికీ ఉంటాయి.
ఓకే.
అవి లేవు, ఉండవు, అణగారిపోయింది అనేటువంటి స్టేట్ నేరేటివ్ని నమ్మి అడుగు వేస్తే మాత్రం ఊబిలో కాలేసినట్టే అవుతుంది వీళ్ళ సినిమా ప్రయోజనం. ఈ సినిమాని ప్రజలకు దగ్గరికి తీసుకెళ్ళాలి, ప్రభుత్వాలకు కాదు. స్టేట్కి దగ్గర అయ్యే సినిమా కాదు, నువ్వు పబ్లిక్ కనెక్ట్ అయ్యే సినిమా తీస్తే సక్సెస్ వస్తుంది. పబ్లిక్ కనెక్ట్ అయ్యే కంటెంట్ని కొంచెం ప్రాక్టికల్గా చెప్పుకుంటూ వెళ్ళాలి. ఆ చెప్పే ప్రయత్నంలో ఇక్కడ హీరో ఏమో ఐపీకేఎఫ్ నుంచి అక్కడ అవతల పార్ట్ అంటే వీరి సోదరుడు అక్కడ తమిళ ఈలం ఫైటర్స్లో ఉన్నట్టుగా లొకేట్ చేస్తున్నారు.
అవును.
బహుశా విలన్ని ఎక్కడ లొకేట్ చేస్తారు అనేది చూడాలి. అది కూడా అక్కడే జరిగితే, పైగా ఈ సినిమా తమిళ్ వెర్షన్ రిలీజ్ అవుతోంది, దాని మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు. అక్కడ సున్నితంగా వ్యవహరించకపోతే, ఆ భావజాలాన్ని జాగ్రత్తగా వంటబట్టించుకుని స్క్రిప్ట్లో దాన్ని కన్వే చేయగలిగితే సినిమా బతుకుతుంది. లేదంటే ఒక ల్యాండ్ మైన్, అంటే ఒక మానవ బాంబు పేలినట్టుగానే జరుగుతుంది ఇది. అందుకని కొంచెం మనకి ఈ ఆర్డిఎక్స్ ఈ పదాలన్నీ ఎల్టీటీఈ యాక్షన్ తర్వాతే మనకి వాడుక పదాలుగా మారాయి. బెల్ట్ బాంబులు, ఆర్డిఎక్స్లు ఈ పదాలన్నీ మన వొకాబులరీలోకి తీసుకొచ్చిన ఒక చరిత్ర ఉంది దానికి, ఆ ఉద్యమానికి. దాన్ని హీరోయిక్గా అంటే ప్రజల ఆకాంక్షల్లో ఉన్నటువంటి వాస్తవికతని గుర్తించి తీరాలి. ఎక్కడ ఫెయిల్ అవుతారంటే వీళ్ళు స్టేట్ నేరేటివ్ అణిచేశాము అనుకుంటారు, కానీ చాలా అభిప్రాయాలు అణిగిపోవు. తమకు అన్యాయం జరిగింది అనేటువంటి భావన, అన్యాయం జరుగుతోంది అనేటువంటి భావన అదును కోసం ఎదురు చూసేటువంటి పులిలాగా ప్రతి వాళ్ళలోనూ అలా ఉంటుంది అంతే. అది అప్పటికప్పుడు కనిపించకపోవచ్చు. కాశ్మీర్లో మీరు జాతీయ జెండా ఎగరేయాలంటే చాలామంది ముస్లింలు వచ్చి నిలబడి ఎగరేయచ్చు, కానీ ఆ జెండా మాటున జరిగినటువంటి హింస వాళ్ళ మనసుల్లో పచ్చిగానే ఉంటుంది. దాన్ని తొక్కిపట్టి వచ్చేస్తారు బయటికి. జీవనం కొనసాగాలి కాబట్టి, స్టేట్ వాళ్ళది కాబట్టి మనం ఏం మాట్లాడటానికి వీల్లేదు, అవకాశం వచ్చినప్పుడు చూద్దాం అని కొన్ని కోపాలని రిజర్వ్లో పెట్టుకుని వస్తారు. ఈ రిజర్వ్లో పెట్టుకున్నటువంటి అభిప్రాయాలు కేవలం శ్రీలంకలోనే ఉంటాయని కాదు, అది శ్రీలంకకి వలస వెళ్ళినటువంటి తమిళ ప్రజల మీద జరిగినటువంటి దాడిగానే చూస్తారు వాళ్ళు.
ఓకే.
అందుకని తమిళ ఆకాంక్షలు కూడా దెబ్బతిన్నటువంటి ఒక సందర్భం. తమిళియన్స్ అంటే వాళ్ళ తమిళ్ ప్రైడ్ మీద జరిగిన దాడిగానే చూశారు. అందుకనే రాజీవ్ గాంధీ హత్యకి ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసేటప్పుడు వాళ్ళకి చాలామంది సహకరించారు. ఏది కాంగ్రెస్ పార్టీతో ట్రావెల్ అవుతున్న నాయకులు కూడా సహకరించారు. ఈ వాస్తవాన్ని మర్చిపోయి సినిమా తీయకూడదు. అందుకని ఈలంకి వ్యతిరేకమైనటువంటి మాటో, లేకపోతే జాతి పోరాటాలకు వ్యతిరేకమైనటువంటి మాటో, జాతీయ సమైక్యత మాటున ఏదో ఏది మాట్లాడినా కానీ దెబ్బ కొట్టేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
నేషనల్ ఇంటిగ్రిటీ అనే పేరుతో చాలా జాతి పోరాటాల మీద చాలా తీవ్రమైన దాడులు జరగటం మనకు తెలుసు. అస్సాంలో జరిగిన దాడులు కావచ్చు, అలాగే తూర్పు భారతదేశం, అలాగే పశ్చిమ భారతదేశం ప్రాంతాల్లో జరిగినటువంటి దాడులు, ఇవన్నీ తెలుసు మనకి. ఆ రాష్ట్రాల్లో, ఈశాన్య రాష్ట్రాల్లో జరిగిన దాడులు ఇప్పటికీ కథలు కథలుగా చెప్పుకుంటారు.
అందుకని ఇవన్నీ ఇందిరాగాంధీ గారి రెజ్యూమ్లో జరిగిన దాడులే. ఆవిడ ఈ జాతి ఆకాంక్షల్ని తొక్కిపట్టి జాతీయవాదాన్ని, అంటే జాతీయవాదం అంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ప్రచారం చేస్తున్నది కాదు, నేషనల్ ఇంటిగ్రిటీ అనే కాంటెక్స్ట్లో మనందరము భారతీయులం అనే అభిప్రాయం ఉండాలి తప్ప నేను తమిళియన్ని, నేను తెలుగు ఇలా అనుకోకూడదు అని ఆవిడ బలంగా చెప్పేది. దీన్ని ఒక డిస్కషన్లో సినిమా డైలాగ్గా ఏం రాయాలి, అంటే భారతీయత గురించి రాయాల్సినటువంటి ఒక సందర్భం ఒక ఎన్టీ రామారావు గారి సినిమాలో వస్తే ఆయన రైటర్కి చెప్పిన సలహా, పార్లమెంట్లో ఇందిరాగాంధీ ఏం మాట్లాడుతుందో దాన్నే తీసుకొచ్చి రాసేయండి, ఏం కాదు. అది పరిస్థితి. దుర్యోధనుడి డైలాగే, అంటే నేను ఎవరికి ఏమి ఇవ్వను అని చెప్పడం కోసం ఏ ఆర్గ్యుమెంట్ని ఆశ్రయించాలి అనేది వచ్చినప్పుడు ఆయన చెప్పిన సలహా అది.
ఓకే.
రోజు ఆవిడ మాట్లాడుతోంది కదా పార్లమెంట్లో, దాన్నే పట్టుకొచ్చి రాసేయండి, ఏం కాదు, అదే అభిప్రాయం అని. అంటే ఎప్పుడైనా సరే ప్రాంతీయ ఆకాంక్షలను అణగదొక్కేయటం అనేది స్టేట్ ప్రోగ్రామ్గా ఉంటుంది అనేది అలా ఆవిడ ద్వారా చాలామందికి అర్థమైంది ఆ టైంలో. అస్సాంలో అర్థమైంది, కాశ్మీర్లో అర్థమైంది, బెంగాల్లో అర్థమైంది. ఇలా గూర్ఖాల్యాండ్, ఘీషింగ్ నాయకత్వంలో గూర్ఖాల్యాండ్ కావాలి అని చెప్పి అక్కడ ఒక పోరాటం జరిగింది బెంగాల్లో, దాన్ని కూడా అణిచేశారు ఆయుధంగానే. సాయుధంగానే అణిచివేయటం అనేది చాలా వ్యూహాత్మకంగా అస్సాం రైఫిల్స్ని కాల్చి చంపేసి చివరికి ఆసు అనే పేరుతో అక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘం నాయకులను కూడా చంపవతలు పాడేశారు. ఇలాంటి దాడులు చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి చాలా పుష్కలంగా ఉంది ఇందిరాగాంధీ గారి రెజ్యూమ్లోను, ఆ తర్వాత నడిచినటువంటి రాజీవ్ గాంధీ గారి రెజ్యూమ్లో కూడా కొనసాగింది ఆ ధోరణి.
ఓకే.
చివరికి వాళ్ళ మీద, వాళ్ళ ఫ్యామిలీ మీద జరిగిన రెండు దాడులు, మేజర్ దాడులు, ఇందిరాగాంధీ హత్య, రాజీవ్ గాంధీ హత్య వెనకాల జాతి పోరాటాల అణిచివేతకి సంబంధించిన ప్రతిఫలనమే ఆ రెండు హత్యలు చాలా క్లియర్గా. ఆ జాతి పోరాటం ఏరియాలోకి కథ తీసుకెళ్తున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని వ్యవహరించాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఏ మాత్రం లైన్ అటు ఇటు అయినా కానీ సినిమా రిజల్ట్ తేడా అవటమే కాదు, చాలా వ్యతిరేకమైనటువంటి రివ్యూస్ వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
వీళ్ళు మార్కెట్ మాయాజాలంలో పడి ప్రస్తుతం జాతీయవాదానికి ఏదో ఉంది అనుకుని గనక జాతి పోరాటాల పట్ల నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తే హరిహర వీరమల్లు ఫలితం రిపీట్ అయ్యేటువంటి అవకాశం కూడా కలదు.
ఓకే. అండ్ సార్ ఇంకోటి, ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత కొన్ని వేరే సినిమాలతో సిమిలారిటీస్గా ఉన్నాయని చెప్పేసి పోస్టులు పెట్టడం చూస్తున్నాం. ముఖ్యంగా ఎనిమల్ సినిమా కేజీఎఫ్ సినిమాతో కంపేర్ చేస్తున్నారు. కేజీఎఫ్ సినిమాలు కూడా హీరో ఒక ప్రాంతంలో పంపిస్తారు, ఇక్కడ కూడా హీరోయిన్ ఒక ప్రాంతంలోకి పంపిస్తున్నారు ఒక సిమిలారిటీ. ఇంకోటి ఎనిమల్ సినిమాలో హీరోయిన్ పీక పట్టుకోవడం, ఇందులో పట్టుకోవడం సేమ్ రీజన్. అక్కడ మదర్ ఫాదర్ సెంటిమెంట్, ఇక్కడ బ్రదర్ సెంటిమెంట్. ఢిల్లీని తగలబెట్టేస్తా అన్న ఒక సీను, ఇక్కడ కూడా అన్నకేమన్నా అయితే తగలబెట్టేస్తాను ఇక్కడ, ఇలా సిమిలారిటీస్ తీసుకొస్తున్నారు. మరి ఏమన్నా కంపారిజన్ ఉంటాయా సార్?
అక్కడ అతను వేరే ప్రాంతానికి వెళ్ళింది కేవలం స్వీయ ప్రయోజనం కోసం,
ఓకే.
కుటుంబానికి సంబంధించిన గొడవగానే నడిపారు దాన్ని. మహాభారతం నుంచి తీసుకున్నటువంటి ఒక ఇన్ఫ్లుయెన్స్లో నడిచింది ఆ సన్నివేశ కల్పన అంతా. అయితే ఇక్కడికి వచ్చేసరికి అంటే అక్కడ ఇంకో దుర్మార్గం జరిగింది. అతను మత మార్పిడి జరిగిపోవడం అది చాలా క్లియర్గా ఒక అంటే ముస్లిం దీనిలో పెరిగినటువంటి ఒక వ్యక్తిలో నిబిడీకృతమైనటువంటి చాలా దుర్మార్గాలని దుర్మార్గాలని చెప్పి ప్రచారం చేయటం అనేటువంటి ఒక దారుణం జరిగింది దానిలో. యానిమల్ బాబీ డియోల్ క్యారెక్టర్ అది ముస్లిం క్యారెక్టర్గా చూపిస్తాడు. వీళ్ళకి దాయాది అయినప్పటికీ ఆడు మతం మారిపోయి ఉంటాడు. మతం మారటం వల్ల ఆడు దుర్మార్గుడు అయిపోతాడు. ఆడు ఫ్యామిలీ అంతా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. కేవలం ముస్లింలు అందరూ అలాగే ఉంటారనేది ఈ దర్శకుడు గారి అభిప్రాయం,
ఓకే.
సందీప్ రెడ్డి గారి అభిప్రాయం. అది ఒక హిందుత్వ ఎజెండాతో తీసిన సినిమా అనేది చాలా స్పష్టంగా. అందులో భాగంగా ఆయన ముస్లిం మనోభావాలు గాయపడినా ఏం కాదని చాలా చాలా దూకుడుగా బుల్డోజ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. హిందూ మతంలో ఉన్నటువంటి ఒక రకమైన పితృస్వామిక భావజాలంలో పెరిగినటువంటి వ్యక్తిగా మహిళలకు కూడా గౌరవం, ఆదరణ ఏం ఉండదు ఇక్కడ. ఆ ఆదరణ లేని తనంతోనే భార్య పీక పట్టుకుంటాడు. అతను నేను చేసింది శృంగారము అన్న పద్ధతిలో వ్యవహరిస్తాడు. నువ్వు చేస్తే కాదు అని కూడా చెప్తాడు, డైలాగ్ ఉంటుంది అక్కడ. కాబట్టి అందులో చాలా దుర్మార్గమైన భావజాలం నడిచింది. ఇక్కడ ఇతను అన్నని కలవటం కోసం వెళ్తాడు, అన్న మీద ప్రేమతో ఉంటాడు. సిమిలారిటీ కాదు అది, సిమిలారిటీ చూడటం తప్ప అన్న మీద ప్రేమతో ఒక జాతి పోరాటం జోలికి వెళ్తాడు ఇతను. ఆ తర్వాత ఏం జరిగింది, ఇతను పొందిన రియలైజేషన్ ఏంటనేది సినిమాలో తెలుస్తుంది, క్లారిటీ. దీన్ని సిమిలారిటీగా అనుకోను నేను. ఇక్కడ తేడాలు ఉన్నాయి చాలా స్పష్టంగా. అది అన్న కోసమే, కానీ అన్నని చాలా క్లియర్గా క్లియర్ చేయడానికే వెళ్తాడు అందులో ప్రోగ్రామ్. ఇందులో ప్రేమ ఉంది, అన్న మీద అన్నని ఏమన్నా అంటే తట్టుకోలేనంత అటాచ్మెంట్ ఉంది. కానీ ఆ కాంటెక్స్ట్లో వీళ్ళిద్దరూ వ్యతిరేక శిబిరాల్లో ఉంటారు. ప్రేమ ఉండి వ్యతిరేక శిబిరాల్లో ఉన్నటువంటి అన్నదమ్ముల మధ్య ఉండేటువంటి ఎమోషన్స్ మీద డ్రామా నడపాలని అనుకుని ఉండొచ్చు అతను గౌతమ్ తిన్ననూరి. ఆ ఉద్దేశంతో రాసుకుని ఉంటాడు. మిగిలింది నేను ఇందాక చెప్పిన వ్యవహారం అంతా సినిమాలో ఉండకపోవచ్చు కూడా.
Okay.
అది ఉంది, ఆ ఛాన్స్ ఉంది ఈ కథలో. అందుకని కొంచెం సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి దీనిలో. ఇది ఎలా వెళ్ళినా ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయాల్సినటువంటి ఏరియాలో మాత్రం వెళ్ళారు. ఆ ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయకపోతే ఏమాత్రం తప్పటడుగు ఏ డైలాగులో దొర్లినా కొంప మునిగిపోయే ప్రమాదం కూడా ఉంది.
Okay sir.
అంటే హై ఎమోషన్ బిల్డ్ చేయడానికి ఛాన్స్ అయితే ఉంది. ఒకవైపు అక్కడ ఆ జాతి పోరాటానికి వ్యతిరేకంగా పంపించినటువంటి సైన్యంలో ఇతను కీలక పాత్రలో ఉంటాడు. అక్కడ నాయకత్వం వహిస్తున్నది ఇతని బ్రదరే. అతని మీద ఇతనికి ప్రేమ ఉంటుంది, కానీ చంపేయమని ఇతని ధర్మం చెప్తుంది, వీడి డ్యూటీ చెప్తుంది. అప్పుడు ఏం చేయాలి అనేటువంటిది ఒక మానసిక ఘర్షణ. ఆ ఘర్షణలో నుంచి కథను నేరేట్ చేయటం అనేది చాలా బాగుంటుంది. ఏ స్టాండ్ తీసుకుంటారు అనేది.
ఓకే.
అంటే కర్ణుడికి కుంతికి జరిగేటువంటి ఒక సన్నివేశం మనకు తెలుసు. నువ్వు నా కొడుకువే, నువ్వు వాళ్ళతో కలిసి యుద్ధం చేయాల్సినోడు, నువ్వు వెళ్ళిపోయి వాడితో కలిసి నీ తమ్ముళ్ళ మీదే యుద్ధం చేస్తున్నావు అని చెప్పి ఓ సెంటిమెంట్ను రైజ్ చేసి అతన్ని కంట్రోల్లో తీసుకోవాలని కుంతిని వ్యూహాత్మకంగా కృష్ణుడు గారు పంపిస్తారు. ఆ సన్నివేశంలో ఆయన నా కుటుంబం దొరికింది, నాకు ఒక గుర్తింపు దొరికింది, నేను ఇప్పుడు ఈవిడికి ఓకే చెప్పేస్తే పాండవుల అగ్రజుడిగా నాకు అప్పటి వరకు గుర్తింపు లేక ఒక సఫరింగ్లో ఉంటాడు అతను. ఈ సఫరింగ్లో నుంచి అటు వెళ్ళిపోవడమా, లేకపోతే అసలు అణిచివేత అర్థమైన వ్యక్తిగా వ్యవహరించటమా అనేటువంటి ఒక డైలమాలో కర్ణుడి క్యారెక్టర్ అద్భుతంగా నడుస్తుంది. ఆయన రెండోదే ఎంచుకుంటాడు. ఇప్పటి వరకు అనుభవించిన కష్టాలను కడతీర్చి ఎవరైతే తన హక్కును చేర్చుకున్నారో వాళ్ళని విముక్తి చేయటం కోసమే తన జీవితాన్ని అంకితం చేయాలనుకుంటాడు. ఇది కరెక్ట్ పాయింట్. ఆ డెసిషన్ కర్ణుడు తీసుకుంటాడో తీసుకోడో అని ఒక ఘర్షణ నడుపుతాడు రైటర్. ఈ ఘర్షణ అద్భుతంగా ఉంటుంది. అలాంటి ఘర్షణ ఏదైనా ఇక్కడ డ్రైవ్ చేయగలిగితే బాగానే ఉంటుంది, అక్కడ వరకు కన్ఫైన్ అయ్యి.
Okay.
ఇన్ the same time అన్నతో కన్విన్స్ అవుతూ తనని పంపించిన అధికారుల స్టేట్ యొక్క దుర్మార్గాన్ని కొంచెం మాట్లాడుతూ, మానవ సంబంధాలను కూడా స్టేట్ ఎలా వాడేసుకుంటుందో చెబుతూ కుంతి రూపంలో ఎస్టాబ్లిష్ చేస్తూ అలా డ్రైవ్ చేయగలిగితే జనాలు ఎమోషనల్గా క్యారీ అయిపోతారు.
ఓకే.
అలా కాకుండా